Welcome to Icon Ganesh sir official YouTube channel. Good evening everybody. మరి మనం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా విఆర్ఓ ఉద్యోగాలకు సంబంధించి ఈ యొక్క జాబ్ వేకెన్సీ గురించి ఒక విషయాన్ని తెలియపడం జరిగింది. మరి ఈ vro notification ఉంటుందా ఉండదా అనే అంశాలని కనుక మనం పరిశీలించినట్లయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ విఆర్ఓ ఉద్యోగాలకు సంబంధించి ఏమైనా నోటిఫికేషన్ ఉండబోతుందా అనే అంశాలను కనుక మనం చూసినట్లయితే ప్రధానంగా ఇక్కడ ఏం చెప్తున్నారు, పన్నెండు వేల ఖాళీలు ఉన్నాయి, కొత్తగా ఆర్ఓఆర్ చట్టం తెస్తున్నాం, మళ్ళీ ధరణిని రద్దు చేస్తున్నాం, కొత్తగా విఆర్ఓ విఆర్ఏలను మళ్ళీ తిరిగి తీసుకుంటాం అని చెప్పి మాట్లాడుతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి దీని మీద డిసెంబర్ ఎనిమిదవ తేదీన యొక్క ఏమంటున్నామంటే డిసెంబర్ ఎనిమిదవ తేదీన ఒక అనౌన్స్మెంట్ వచ్చింది ప్రభుత్వ వర్గాల నుంచి. డిసెంబర్ ఎనిమిదవ తేదీన ఏమన్నారు అంటే పాత వారితోనే యొక్క పాత విఆర్ఓ ఉద్యోగులతోనే యొక్క అంటే ఇంతకు ముందుకు విఆర్ఓలుగా కొనసాగిన వారిని తీసుకువెళ్ళి సీనియర్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్లుగా వివిధ డిపార్ట్మెంట్లో నింపింది కదా గత ప్రభుత్వం. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా ఏం చెప్పింది, డిసెంబర్ ఎనిమిది తారీఖు నాడు వార్తాపత్రికల సమాచారంను ఆధారంగా చేసుకొని చెప్తున్నాను, పాత వాళ్ళని తిరిగి మేము విఆర్ఓ జాబ్లోకి తీసుకుంటాం అని చెప్పినారు. అయితే దీని ప్రకారం రిక్రూట్మెంట్ ఉండదు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉండదు, పాత వాళ్ళని తిరిగి ఉద్యోగాల్లోకి తీసుకుంటారని చెప్పి అందరిలో ఒక సందిగ్ధత ఉంది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ డిసెంబర్ లెవెన్త్ రోజున మరొక ప్రెస్ మీట్ లో రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే ఈ యొక్క కొత్త వారితోటి ఉద్యోగాలను భర్తీ చేస్తాం. ఏమంటుంది, కొత్త వారితో విఆర్ఓ ఉద్యోగాలను భర్తీ చేస్తాము, ఓకేనా. అయితే దీంట్లో సుమారుగా ఇప్పటి వరకు అందినటువంటి సమాచారం మేరకు పన్నెండు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. పన్నెండు వేల విఆర్ఓ ఉద్యోగాలను గుర్తించారు. అంటే ఇన్ని ఖాళీలు ఉన్నాయి, ఈ యొక్క పన్నెండు వేల మంది అవసరం ఉంది, ఇన్ని ఖాళీలు ఉన్నాయన్న విషయాన్ని గుర్తుపెట్టారు, గుర్తించారు. అయితే డిసెంబర్ పదకొండు తారీఖు నాడు వచ్చినటువంటి వార్తాపత్రికల కథనాన్ని ఆధారంగా చేసుకుంటే ఇందులో ఆరు వేల మందిని యొక్క పాత వారిని తిరిగి విధుల్లోకి తీసుకుంటాం, మిగిలిన ఆరు వేల మందిని రిక్రూట్ చేసుకుంటాం, న్యూ నోటిఫికేషన్ ఇచ్చి కొత్త వారితోని వీటిని భర్తీ చేస్తాము అని చెప్పి ఒక సమాచారం, అధికారిక సమాచారం. అయితే మినిమం ఇది ఆరు వేల మందిని కొత్త వారిని తీసుకోవచ్చు, లేదంటే ఆ పాత వారిని ఒక నాలుగు నుంచి ఆరు వేల మధ్య అలా పాత వారిని తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఎనీవే ఇప్పటికే రాష్ట్ర నిరుద్యోగ సంఘాలు, కొత్తగా vro notification ఇచ్చి మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేసి కొత్త వాళ్ళకు అవకాశం కల్పించాలి అని చెప్పి అభ్యర్థనలు షురూ చేసినారు. మాక్సిమం ఇప్పుడున్నటువంటి విశ్వసనీయ సమాచారం ప్రకారం, అధికారిక కథనాల ప్రకారం కొన్ని పోస్టులు పాత వారికి వెళ్ళినా మిగిలిన పోస్టులన్నీ ఈ యొక్క కొత్త వారితోటే భర్తీ చేయడం రావడం భర్తీ చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు vro ఉద్యోగానికి సంబంధించి ఒక జంబో నోటిఫికేషన్ అనేది రాబోతుంది. మినిమం ఈ జంబో నోటిఫికేషన్ లో ఎన్ని ఉద్యోగాలు రాబోతున్నాయి? మనకు అట్లీస్ట్ ఆరు వేల నుంచి ఎనిమిది వేల ఉద్యోగాలు రాబోతున్నాయి. అంటే ఆరు వేల నుంచి ఎనిమిది వేల ఉద్యోగాలు రాబోతున్నాయి అంటే ప్రతి జిల్లాకు సంబంధించి ఎక్కువ సంఖ్యలో ఉద్యోగాలు ఉంటాయి. గత నోటిఫికేషన్లో చూసుకుంటే సుమారుగా ఏడు వందల ఉద్యోగాలు మాత్రమే రాష్ట్ర వ్యాప్తంగా భర్తీ చేసింది. కానీ ఇప్పుడు ఏమంటున్నారు, ఎక్కువ మొత్తంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆరు వేల నుంచి ఎనిమిది వేల ఉద్యోగాలు ఉండబోతున్నాయి కాబట్టి ఎక్కువ మొత్తంలో ఇక్కడ ఉద్యోగాలు రాబోతున్నాయి. కాబట్టి దీనికి సంబంధించి vro notification అనేది రాబోతుంది. మరి ఈ నోటిఫికేషన్ లో ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటిది, అర్హతలు ఏమిటి, ఓకేనా? మరి ఏజ్ లిమిట్ ఎంత ఉంటుంది, పోస్టులు ఎన్ని ఉన్నాయి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి అనే అంశాలు ఇప్పుడు చూద్దాం మనం. ఈ vro notification సంబంధించి ఈ యొక్క అర్హతలు అనుకున్నా. మరి అర్హతలు ఏంటిది అంటే ఇంటర్మీడియట్, ఇంటర్ చదివిన ప్రతి వారు దీనికి అర్హులు, ఓకేనా? మరి ఓపెన్ ఇంటర్ సార్, వాళ్ళు కూడా అర్హులే, ఓకేనా? ఇంటరు ఓపెన్ ఇంటర్ చేసిన వారు అర్హులు. ఇంటర్ సమాన యొక్క ద్వితీయ సమాన అంటే రెండు సంవత్సరాలు టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ తర్వాత రెండేళ్లు పూర్తి చేసుకున్న ఏ క్వాలిఫికేషన్ కలిగిన వారైనా అర్హులు. వయస్సు ఎంత ఉంటుంది, ఏజ్ లిమిట్ ఎంత ఉంటుంది అంటే దీనికి అప్లికేషన్ చేసుకోవడానికి పద్దెనిమిది సంవత్సరాలు నిండు ఉండాలి. ఏజ్ లిమిట్ ఎంత వరకు వస్తుంది, నలభై నాలుగు సంవత్సరాలు plus two years age relaxation ఇస్తాడు ఓపెన్ లో. ఇక ఎస్సీ ఎస్టీ బీసీలకు అయితే మరొక ఫైవ్ ఇయర్స్ ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అనేది అందించడం జరుగుతుంది. అంటే ఇక్కడ ప్లస్ ఫైవ్ అంటే సుమారుగా ఒక నలభై తొమ్మిది ఏళ్ల వరకు ఎస్సీ ఎస్టీ బీసీలు నలభై తొమ్మిది ప్లస్ లేదా యాభై యాభై ఒకటి వీళ్ళెంత వరకు ఒక నలభై ఆరు వరకు ఈ యొక్క జనరల్ కేటగిరీలో అప్లై చేసుకోవచ్చు, ఓకేనా అండి? ఇకపోతే నెక్స్ట్ దీనికి సంబంధించి మరి ఉన్నటువంటి పోస్టులు ఎన్ని, ఎన్ని పోస్టులతోటి రాబోతుంది? వస్తే ఒకవేళ పన్నెండు వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి అంటున్నారు కాబట్టి మాక్సిమం పన్నెండు వేలు రాకపోవచ్చు. దీంట్లో ఒక ఆరు వేలు తీసేస్తే మనకు రిమైనింగ్ పోస్టులను ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఆరు వేల వేకెన్సీలను మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చాలా గొప్ప నోటిఫికేషన్, పెద్ద నోటిఫికేషన్. ఇకపోతే సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది?
ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది, మరి ఎలా సెలెక్ట్ చేస్తారు, ఇంటర్వ్యూ ద్వారా సెలెక్ట్ చేస్తారా, ఎగ్జామ్ పెడతారా అంటే హండ్రెడ్ పర్సెంట్ దీనికి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఎన్ని క్వశ్చన్లతోటి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు? వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, వన్ ఫిఫ్టీ మార్క్స్. అంటే ప్రతి క్వశ్చన్కి ఒక నిమిషం సమయాన్ని ఇస్తాడు. దాని ద్వారా నూట యాభై మార్కులతోటి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి దీంట్లో సిలబస్ ఏంటి? మరి ఎగ్జామ్ కండక్ట్ చేస్తామంటున్నారు కదా, మరి సిలబస్ ఏంటి? దీనికి సంబంధించినటువంటి సిలబస్ ఏంటి అంటే ప్రధానంగా ఇక్కడ సిలబస్ అంశానికి కనుక మనం వెళ్ళినట్లయితే ఏమేమి ఉంటాయట అంటే ఈ యొక్క మెంటల్ ఎబిలిటీ అనేది ఉంటుంది. అదే సెక్రటేరియట్ ఎబిలిటీస్ అంటారు, దాన్ని మెంటల్ ఎబిలిటీ అంటారు, లాజికల్ రీజనింగ్ అంటారు. ఏది ఏమన్నప్పటికీ ఆటోమేటిక్ రీజనింగ్ ఉంటుంది గింతేగా, ఓకేనా. నెక్స్ట్ జనరల్ స్టడీస్ కూడా ఉంటుంది, జనరల్ స్టడీస్ ఉంటుంది. సో మ్యాక్సిమం ఏ విధంగా ఉంటుంది, ఈ mental ability and logical reasoning ఇవన్నీ కలిపితే ఈ యొక్క మెంటల్ ఎబిలిటీ, లాజికల్ రీజనింగ్ ఇవి కలిపితే ఒక సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. జనరల్ స్టడీస్ లో ఒక డెబ్బై ఐదు మార్కులు ఉంటుంది. సో ఓవరాల్ గా నూట యాభై మార్కులతోటి నూట యాభై క్వశ్చన్లతోటి ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబోతుంది. మరి ఇప్పుడు వచ్చేటువంటి నోటిఫికేషన్లు ఎఫ్బిఓ నోటిఫికేషన్ కావచ్చు, constable నోటిఫికేషన్ కావచ్చు, vro notification కావచ్చు, dsc కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, ఎనీ నోటిఫికేషన్ కు సమయం మాత్రం అంత ఎక్కువగా ఇవ్వరు. గత ప్రభుత్వాలు చాలా ఎక్కువ సమయాన్ని కేటాయించినాయి. రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ వస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఎగ్జామ్ పెట్టినటువంటి పరిస్థితులు కనిపించినాయి. కానీ ఇప్పుడున్నటువంటి సందర్భంలో అలాంటి అవకాశం అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ నిరుద్యోగుల పట్ల, నోటిఫికేషన్ల పట్ల ఒక తనదైనటువంటి ముద్ర వేసుకోవాలనే ఉద్దేశం కొద్దీ త్వరితగతిన ఎలక్షన్ అంటే సెలక్షన్ ప్రాసెస్ ను కంప్లీట్ చేసుకుంటూ వెళ్తుంది. మాక్సిమం మనకు నోటిఫికేషన్ నుంచి ఒక మూడు నెలల సమయం మాత్రమే ఉండవచ్చు. ఇప్పుడు అత్యంత వేగంగా రాబోయే నోటిఫికేషన్ ఏదైనా ఉందా అంటే అది vro notification మాత్రమే రావడానికి అవకాశం ఉంది ఫస్ట్ లో వచ్చేటువంటి. అంటే ఇది ఎప్పుడు వస్తుంది? మరి ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ ఉంది కదా, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఆ యొక్క మిశ్రా కమిటీ ఒక రిపోర్ట్ ఇస్తుంది. ఆ రిపోర్ట్ అయిపోగానే ఈ నోటిఫికేషన్ వెలవడానికి అవకాశం అయితే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటి నుంచే మీరు కొత్తగా ఎవరైనా కాంపిటేటివ్ లోకి వస్తే మీ డే షెడ్యూల్ ని ఇప్పటి నుంచే ప్రిపేర్ చేసుకోండి. మీ డే షెడ్యూల్ ఎలా ఉండాలి, ఏం చూసుకొని ప్రిపేర్ అవుతున్నారు అంటే మీ డే వైజ్ షెడ్యూల్ అనేది ఏ అంశాలను చదవాలి, ఏ పుస్తకాన్ని చదవాలి, ఇలాంటివన్నింటినీ మంచిగా చూసుకొని ప్లాన్ చేసుకోండి. అంటే మీరు నాన్ మ్యాథ్స్ అయినా మ్యాథ్స్ అయినా అందరికీ ఈ ఒకే రకమైన సిలబస్ ఉంటుంది కాబట్టి మీరు రోజువారీగా మీరు షెడ్యూల్ను ప్లాన్ చేసుకొని ఈ కోర్సులో ఉంటే అంటే ఈ యొక్క ఆ ఎగ్జామ్ ను మీరు క్రాక్ చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇప్పటి నుంచే మీరు నాలెడ్జ్ గెయిన్ చేయడానికి ఒక మంచి అవకాశం అయితే క్రియేట్ చేసుకోండి. ఇప్పటి నుంచే మీ డే టైం ని ఒక ప్లాన్ చేసుకోండి. ఒక రోజును మీరు ఎలా డిజైన్ చేసుకుంటారో మీ భవిష్యత్తు కూడా అదే విధంగా డిజైన్ కాబోతుంది. కాబట్టి ఈ విధంగా మనకు vro notification అనేది రాబోతుంది. మరి ఇప్పటిదాకా మేము ప్రిపేర్ అయినాం కదా, మాకు ఏమైనా కొత్త అందరికి అదే సిలబస్. గ్రూప్ టూ చదివిన వాళ్ళు, ఎస్ఐ చదివిన వాళ్ళు, గ్రూప్ వన్ చదివిన వాళ్ళు అందరికీ ఇదే సేమ్ సిలబస్ ఉంటుంది. పెద్ద పెద్ద సిలబస్లు ఏమి ఉండవు, అన్ని గివే సిలబస్లు, గివే సబ్జెక్టులు, గవే పదకొండు పదిహేను సబ్జెక్టులు ఉంటాయి. గవిటిని మళ్ళా పట్టుకొని కూర్చుంటే అంటే మీరు ఎక్కడ గివ్ అప్ ఇవ్వకుండా ఇక చదువుకుంటా కూర్చుంటారంటే ఈ నోటిఫికేషన్ లో మీరు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. సో ఇప్పటి నుంచే మీరు కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా ఒక సరిగ్గా ఒక ప్రణాళికబద్ధంగా ప్రిపేర్ కాండి, ఒక మంచి అవకాశాన్ని చేజిక్కించుకుని విజేతగా నిలబడాలి అని చెప్పి కోరుతూ సదా మీ విజయాన్ని కోరుకునే మీ ICON GANESH SIR. జై భారత్.